చలో విజయవాడ హలో ఆర్ఎంపీ. రాష్ట్ర గ్రామీణ వైద్యులందరూ ఫిబ్రవరి 4న విజయవాడ తరలి రావాలి. ఫిబ్రవరి 4న విజయవాడలో జరిగే గ్రామీణ వైద్యుల మహాసభ పోస్టర్లు విడుదల చేసిన గ్రామీణ వైద్యుల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు రొక్కం నాగేశ్వర్ రెడ్డి. రాష్ట్రంలోని వివిధ గ్రామీణ వైద్యుల సంఘాల సమాఖ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 4న విజయవాడ అనుమోలు గార్డెన్స్ తాడిగడప విజయవాడలో జరిగే గ్రామీణ వైద్యుల మహాసభకు వేలాదిగా తరలి రావాలని గ్రామీణ వైద్యుల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు రొక్కం నాగేశ్వరరెడ్డి పిలుపునిచ్చారు. స్థానిక బండి ఆత్మకూరు కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం జిల్లా సంయుక్త కార్యదర్శి మరియు మండల అధ్యక్షులు షరీఫ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో ఫిబ్రవరి 4న విజయవాడలో జరిగే గ్రామీణ వైద్యుల సభకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బాలుడు, మండలం నాయకులు మోహన్, భాష, రామకృష్ణ, అల్తాఫ్ హుస్సేన్, ప్రసాద్, భరత్ కుమార్, ఇమ్రాన్, బ్రహ్మయ్య, మస్తాన్ వలి, సుబ్బారాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని గ్రామీణ వైద్యుల సంఘాలను ఐక్యతపరచి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుందని, అన్ని స్వచ్ఛంద సంస్థల ద్వారా, ప్రభుత్వ ఇతర సంస్థల ద్వారా స్వచ్ఛందంగా ప్రజలకు సేవలందించడంలో ప్రజా సంక్షేమ కార్యక్రమాలలో గ్రామీణ వైద్యులు ముందుంటారని, గ్రామీణ వైద్యుల సేవా కార్యక్రమాలను వారి ఆవశ్యకతను అన్ని రాజకీయ పార్టీల దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందని, గ్రామీణ వైద్యుల సమస్యల పరిష్కారానికి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని, అలాగే ఫిబ్రవరి 4 ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఈ సభ ద్వారా క్యాన్సర్పై గ్రామీణ వైద్యులను చైతన్యపరచి గ్రామ స్థాయి నుండి ప్రతి ఒక్క పౌరుడిని క్యాన్సర్ నుండి కాపాడే విధంగా గ్రామీణ వైద్యులకు అవగాహన కల్పించేలా సభను నిర్వహించడం జరుగుతుందని వివరించారు.
ఈరోజు బండాత్మకూరు మండల గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఫిబ్రవరి 4న జరగబోయే విజయవాడ గ్రామీణ వైద్యుల మహాసభ, అలాగే క్యాన్సర్పై పోరాటం అనే గోడ పత్రికలను ఈరోజు విడుదల చేయడం జరిగింది. ఫిబ్రవరి 4న విజయవాడలో జరుగుతున్నటువంటి గ్రామీణ వైద్యుల మహాసభకి బండాత్మకూరు మండలం నుండి మండలంలో ఉన్నటువంటి గ్రామీణ వైద్యులందరూ తరలి రావాలని కోరడం జరిగింది. ఈ సందర్భంగా గోడ పత్రికని విడుదల చేయడం జరిగింది. విజయవాడ మహాసభని విజయవంతం చేయాలని ప్రతి ఒక్క గ్రామీణ వైద్యుని కోరుతున్నాం. అలాగే విజయవాడలో జరిగే క్యాన్సర్ పై పోరాటం అనే ఒక సదస్సును నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సులో ప్రాథమిక దశలో క్యాన్సర్ని ఏ విధంగా అరికట్టాలనే దానిపై ప్రతి గ్రామీణ వైద్యుడు ఆ రోజు అవగాహన కలిగి మళ్ళీ గ్రామాలకు వచ్చి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలని క్యాన్సర్పై అవగాహన కల్పించు, ప్రాథమిక దశలో ఏ విధంగా నివారించాలనే విషయంపై ప్రజలలో ఈ క్యాన్సర్ నివారణపై అవగాహన తేవడం జరుగుతుంది. కాబట్టి విజయవాడలో జరిగేటువంటి గ్రామీణ వైద్యుల మహాసభని విజయవంతం చేయాలని ప్రతి ఒక్క గ్రామీణ వైద్యుడు బండాత్మకూరు మండలం నుండి పూర్తిగా అందరూ ప్రతి ఒక్క వ్యక్తులు ఖచ్చితంగా ఈ సభకు వచ్చి సభను విజయవంతం చేయాలని కోరడమైనది. Thank you.
పేరు పేరున అందరికీ కోరుచున్నాను. ఆ రోజు క్యాన్సర్ డే కూడా కానీ అందరూ మనం దాంట్లో మనకు క్యాన్సర్ కు సంబంధించిన సబ్జెక్ట్ కూడా వాళ్ళు చెప్తారు. అది వచ్చి నేర్చుకుని వచ్చి మనము మన మండలంలోని ప్రతి గ్రామములో ఎవరైనా రోగులు మనకు గారికి వచ్చినా ఫస్ట్ ఎయిడ్ ఏ విధంగా చేయాలి, క్యాన్సర్ అనేది మహమ్మారి కాదు, అది కొద్దిలోనే ఉంటే తెలుసుకుంటే దానికి వైద్యం ఉంది అనే విషయం తెలియ చేసుకొని ఆ వచ్చిన అక్కడి నుంచి మనం నేర్చుకోవచ్చినాం. ఎటువంటి కూడా మహాసభలో జరిగిన ఏ విషయం కూడా మనం శూన్యంగా నేర్చుకొని వచ్చి మనము మన గ్రామాలకు వచ్చి మంచి మెరుగైన వైద్యం చేసి ప్రజలకు మంచి సేవ చేయాలని బండాత్మకూరు మండలంలోని ప్రతి ఆర్ఎంపీ సోదరుని మరీ మరీ పేరు పేరున అడుగు చెప్తున్నది ఏంటంటే, విజయవాడ హలో ఆర్ఎంపీ చలో విజయవాడ మన 4వ తేదీ జరగబోయే.